Eluru జిల్లా చింతలపూడిలో ఈ నెల 22వ తారీఖున tdp janasena bjp ఉమ్మడి అభ్యర్థి అయిన నా నామినేషన్ కు 4 మండలాల నుండి ప్రజలు, నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చిన చింతలపూడి ఉమ్మడి అభ్యర్థి సొంగా రోషన్ కుమార్.
మరి ఎప్పుడెప్పుడని వేచి చూస్తున్న నా యొక్క నామినేషన్ సంబంధించిన వివరాలు రావడం జరిగింది. మరి పెద్దలు నిర్ణయించినట్టుగా మండే సోమవారం 22వ తారీఖున 10:47 చింతలపూడిలో నేను నామినేషన్ వేయబోతున్నాను. మరి నామినేషన్ యొక్క రూట్ మ్యాప్ అండ్ ర్యాలీ, అది ప్రీ నామినేషన్ ర్యాలీ ఉంటుంది, అలాగే పోస్ట్ నామినేషన్ ర్యాలీ ఉంటుంది. కాబట్టి మేము దాన్ని చాలా పగడ్బందీగా, ఒక స్ట్రక్చర్డ్గా, ఒక ఆర్గనైజ్డ్ వేలో చేస్తున్నాము. మరి దీనికి 4 మండలాల్లో ఉన్న తెలుగుదేశం, janasena, bjp పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే మరి మిషన్ హోప్ ఒక ఫ్యామిలీ మెంబర్స్, మీడియా మిత్రులు అందరూ కూడా భారీ ఎత్తున వచ్చి ఇది ఒక చరిత్రని సృష్టించాలని చెప్పి అందరూ కోరుకుంటున్నాను. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మేము ప్రీ నామినేషన్, పోస్ట్ నామినేషన్ ఎలాగా ఉండబోతుంది అనేది మేము త్వరలో వెల్లడిస్తాము. మరొకసారి నాకు అవకాశం ఇచ్చిన నా యొక్క చింతలపూడి ప్రజలు, తెలుగుదేశం, janasena, bjp పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకి నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సోమవారం 22వ తారీఖున 10:47 చింతలపూడిలో.
ఎంతమంది వెళ్తారు సార్ మినిమం?
అదే pre nomination, post nomination, nomination ముందు, నామినేషన్ తర్వాత ఏది మన ఎలక్షన్ కమిషన్కి ఉన్న ఆ కంప్లైంట్స్లో, ఆ రూల్స్లో మేము ఎంతమంది ఎలౌడో ఆ లిమిట్ని బట్టి ఒక ఆర్గనైజ్డ్ వేలో వెళ్దాం అనుకున్నాం. అంటే ఏదో పిచ్చితనంగా కాకుండా తెలుగుదేశం, janasena, bjp అంటేనే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ క్యాడర్ కానివ్వండి. సో దానికి తగ్గట్టుగా ఏదో నామినేషన్ అంటే అక్కడ జనాలు చూపించేసి చేయడం కాకుండా ఒక క్రమశిక్షణతోటి చేయాలనేదే మా ఒక ఉద్దేశం. దానికోసమనే ప్రీ నామినేషన్, పోస్ట్ నామినేషన్ ఆ రెండు ఫేజులు ర్యాలీ ఉంటుంది. అది కూడా మేము డీటెయిల్స్ త్వరలో వెల్లడిస్తాం.